Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో మెజారిటీ ఆఫ్ the coins నెగిటివ్లోనే trade అవుతున్నాయి. కొన్ని కాయిన్స్ మాత్రం డబుల్ డిజిట్ ప్రాఫిట్స్లో ఉన్నాయి. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే బిట్కాయిన్, ఇథీరియం అండ్ XRP ఈటీఎఫ్స్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $263 million funds rekt అయితే అందులో $145 million only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score కూడా లాస్ట్ ఫ్యూ డేస్ తర్వాత ఫస్ట్ టైం డబుల్ డిజిట్లోకి వచ్చింది. కానీ మార్కెట్ సెంటిమెంట్ మాత్రం ఇంకా ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనలీ హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా పార్లమెంట్లో క్రిప్టో గురించి ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా గారు గట్టిగా మాట్లాడారు. క్రిప్టో మీద ట్యాక్స్ ఏమో లీగల్గా వేస్తున్నారు, కానీ దాన్ని ఇల్లీగల్గా ఎందుకు ట్రీట్ చేస్తున్నారు అని గవర్నమెంట్ని స్ట్రేట్గా అడిగారు. రాఘవ్ గారు చెప్పింది 100% కరెక్ట్ అని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. మనకి క్రిప్టోలో ప్రాఫిట్స్ వస్తే గవర్నమెంట్ 30% ట్యాక్స్ కట్టు అంటుంది. ట్రాన్సాక్షన్ చేస్తే 1% టీడీఎస్ కట్ చేస్తుంది. కానీ రేపు ప్రొద్దున ఏదైనా ఎక్స్చేంజ్ మునిగిపోతే యూజర్స్ని కాపాడ్డానికి లా లేదు. అంటే ట్యాక్స్ కడుతున్న ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ జీరో. ఇదెక్కడి లాజిక్ అని ఆయన క్వశ్చన్ చేశారు. ఈ కన్ఫ్యూజన్ వల్ల ఇండియాకి ఎంత నష్టమో తెలుసా? సుమారు 4.8 lakh crores విలువైన ట్రేడింగ్ వాల్యూమ్ ఇండియా నుండి ఫారెన్ ఎక్స్చేంజెస్కి వెళ్ళిపోయింది. 73% ట్రేడర్స్ ఆఫ్షోర్ ప్లాట్ఫామ్స్ వాడుతున్నారు. అలాగే 180 స్టార్టప్స్ దేశం వదిలి వెళ్ళిపోయాయి. మనం బ్యాన్ చేస్తూ కూర్చుంటే రెవెన్యూ అంతా వేరే దేశాలకు పోతుంది అని రాఘవ్ గారు వార్నింగ్ కూడా ఇచ్చారు. అలాగే ప్రొహిబిషన్ is not protection, అంటే బ్యాన్ చేయడం సొల్యూషన్ కాదు, రెగ్యులేట్ చేయాలి. అంటే స్ట్రాంగ్ లాస్ తెచ్చి ఇండియాలోనే బిజినెస్ జరిగేలా చూస్తే గవర్నమెంట్కి ఈజీగా 20,000 crores tax revenue వస్తుంది అని ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, కల్సీ కంపెనీని బ్యాన్ చేశాక పాలీమార్కెట్ సైలెంట్గా లేదు. రివర్స్లో స్టేట్ గవర్నమెంట్ మీదే ఫెడరల్ కేసు వేసింది. ఇక అసలు మ్యాటర్ ఏంటి అంటే మ్యాసచ్యూసెట్స్లో కల్సీకి బెట్టింగ్ లైసెన్స్ లేదు అని కోర్టు బ్యాన్ చేసింది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ పాలీమార్కెటే అని తెలిసి పాలీమార్కెట్ ముందుగానే కోర్టు మెట్లెక్కింది. వాళ్ల ఆర్గ్యుమెంట్ సింపుల్: మాది గ్యాంబ్లింగ్ అడ్డా కాదు, మాది ట్రేడింగ్ ప్లాట్ఫామ్, మాకు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కూడా ఉంది, స్టేట్ లాస్ మాకు వర్తించవు అని చెప్పారు. దీనిపై పాలీమార్కెట్ చీఫ్ లీగల్ ఆఫీసర్ ఏమంటున్నారంటే, కాంగ్రెస్ మాకు పర్మిషన్ ఇచ్చింది, స్టేట్స్కి మమ్మల్ని కంట్రోల్ చేసే పవర్ లేదు అని. ఒకవేళ మ్యాసచ్యూసెట్స్ గెలిస్తే ప్రతి స్టేట్లో పాలీమార్కెట్ బ్యాన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ నెవాడాలో కూడా ఇలాంటి కేసు నడుస్తోంది. సో ఇది పాలీమార్కెట్కి ఒక do or die situation. Next update, రీసెంట్గా రిపిల్ కంపెనీ సెక్యూరోసిస్ అనే కంపెనీతో పార్ట్నర్షిప్ పెట్టుకుంది. దీనివల్ల బ్యాంక్స్ ఈజీగా తక్కువ ఖర్చుతో హై సెక్యూరిటీ హార్డ్వేర్ని వాడుకుని క్రిప్టోని సేఫ్గా స్టోర్ చేయొచ్చు. సో టెన్షన్ ఫ్రీ అనమాట.
ఇదొక్కటే కాదు, రిపుల్ ఫిగ్మెంట్ అనే కంపెనీతో కలిసి బ్యాంక్స్కి స్టేకింగ్ పవర్ ఇస్తుంది. అంటే ఫ్యూచర్లో మీ బ్యాంక్ యాప్లోనే మీరు ఇథీరియం లేదా సొలానాని స్టేక్ చేసి ఇంట్రెస్ట్ సంపాదించొచ్చు. బ్యాంక్ వాళ్ళు ఈ సర్వర్స్ మెయింటైన్ చెయ్యక్కర్లేదు, అంతా రిపుల్ అండ్ ఫిగ్మెంటే చూసుకుంటాయి. ఇప్పటికే చైనాలిసిస్లో కలిసి కంప్లయన్స్ చెక్ చేస్తున్నారు. ఇప్పుడు సెక్యూరిటీ మరియు స్టేకింగ్ యాడ్ అయ్యాయి. సో బేసిక్గా రిపుల్ బ్యాంక్స్కి మీరు క్రిప్టోలోకి రండి, మిగతా టెక్నికల్ పనంతా మేము చూసుకుంటాం అని ఇండైరెక్ట్గా చెప్తోంది. ఇది ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్కి పెద్ద గ్రీన్ సిగ్నల్ లాంటిది. Next update, world's biggest derivatives market CME Group finally Stellar, Chainlink, Cardano కాయిన్స్కి gates open చేసింది. ఎస్టర్డే నుండి సిఎంఈలో వీటి ఫ్యూచర్స్ ట్రేడింగ్ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే, వీళ్ళు మైక్రో కాంట్రాక్ట్స్ని కూడా లాంచ్ చేశారు. దీనివల్ల వేలైనా రీటైల్ ట్రేడర్ అయినా అందరికీ ఛాన్స్ ఉంటుంది. అసలు ఇది ఎందుకంత పెద్ద విషయమంటే, బిగ్ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్ట్గా క్రిప్టో కొనడానికి భయపడతారు. కానీ సిఎంఈ లాంటి రెగ్యులేటెడ్ ఎక్స్చేంజ్లో ఫ్యూచర్స్ ఉంటే వాళ్ళు సేఫ్గా ట్రేడ్ చేస్తారు, ఎందుకంటే రిస్క్ మేనేజ్మెంట్ టూల్స్ దొరుకుతాయి కాబట్టి. ఇన్స్టిట్యూషనల్ మనీ ఈ త్రీ కాయిన్స్లో ఫ్లో అయ్యే ఛాన్స్ గట్టిగా ఉంది. నెక్స్ట్ అప్డేట్, ఇథీరియం ఎకోసిస్టంలోనే ఉసేన్ బోల్ట్ లాంటి Mega ETH స్పీడ్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. నార్మల్గా ఇథీరియం మీద present transaction speed just 300 TPS. కానీ Mega ETH టార్గెట్ ఎంతో తెలుసా? అక్షరాల 1 lakh transactions per second. అంటే మీరు జస్ట్ బటన్ నొక్కగానే ట్రాన్సాక్షన్ అయిపోతుంది. ల్యాగ్ ఉండదు, వెయిటింగ్ ఉండదు. ఇక ఈ ప్రాజెక్ట్కి సపోర్ట్ డైరెక్ట్గా ఇథీరియం ఫౌండర్ విటాలిక్ బుటరీనే ఇస్తున్నారు. ఈయనతో పాటు వేరే ఇన్వెస్టర్స్ కలిసి సుమారు $470 మిలియన్ ఇందులో ఇన్వెస్ట్ చేశారు. దీనివల్ల ఇప్పుడు ఇథీరియం కమ్యూనిటీలో ఒక వార్ నడుస్తుంది, లేయర్ 1 లేదా ఇలాంటి లేయర్ 2s మీద డిపెండ్ అవ్వాలా అని. అలాగే
చివరిగా ఈరోజు మనం మాట్లాడుకోబోయే కాయిన్ ప్రామ్. చాలామంది దీన్ని ఇంకా పాత ప్రొమీథియస్ డేటా మార్కెట్ అనుకుంటున్నారు, కానీ ప్రెజెంట్ సీన్ మొత్తం మారిపోయింది. సింపుల్గా చెప్పాలంటే, ప్రామ్ అనేది ఇప్పుడొక modular ZK-EVM Layer 2 block chain. అంటే ఎథీరియం మీద బర్డన్ తగ్గించి, ట్రాన్సాక్షన్ స్పీడ్ని పెంచి, కాస్ట్ని తగ్గించే ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ అన్నమాట. సో ఎథీరియం మాత్రమే కాకుండా నాన్ ఈవీఎం చైన్స్ని కూడా కలిపే ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. ఇదంతా పైకి కనిపించే విషయం, కానీ దీని వెనక ఉన్న విజన్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీన్ని స్టార్ట్ చేసింది ప్రొమీథియస్ ల్యాబ్స్. ఇనీషియల్గా, అంటే 2019 టైంలో వీళ్లు డేటా బ్రోకరేజ్ మరియు గేమింగ్ ఎన్ఎఫ్టీ మార్కెట్ ప్లేస్గా స్టార్ట్ అయ్యారు. అప్పుడు వీళ్ల విజన్ ఏంటంటే, యూజర్ డేటాని సెక్యూర్గా, డీసెంట్రలైజ్డ్గా అమ్ముకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలి అని. ఇక ఫౌండర్స్ విషయానికొస్తే, వీళ్లు కొంచెం సెమీ అనానిమస్గా ఆపరేట్ చేస్తారు. కానీ జూలియస్ వోల్జ్ లాంటి ప్రామినెంట్ టెక్ ఫిగర్స్ ఇనీషియల్గా ఇన్వాల్వ్ అయ్యారు అని టాక్ ఉంది. ఇనీషియల్గా ఎన్ఎఫ్టీ మార్కెట్ ప్లేస్గా స్టార్ట్ చేసినా, తర్వాత ట్రెండ్స్ మారాయి కాబట్టి వీళ్ల విజన్ని కూడా కంప్లీట్గా షిఫ్ట్ చేసి, "We want to connect all block chains" అంటూ ఒక మాడ్యులార్ ZK-EVM చైన్గా ప్రామ్ని రీలాంచ్ చేశారు. ఇప్పుడు వీళ్ల మెయిన్ గోల్ ఏంటంటే, డిఫరెంట్ బ్లాక్ చైన్స్లో క్రాస్ చైన్ కమ్యూనికేషన్ని ఈజీ చేయడం. హిస్టరీ బాగానే ఉంది, కానీ క్రిప్టోలో మెయిన్ మ్యాటర్ ఎప్పుడూ టెక్కే కదా. సో టెక్నికల్గా ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. PROM present technology modular ZK-EVM అనే కాన్సెప్ట్ మీద నడుస్తుంది.
ఇక్కడ మాడ్యులార్ అంటే బ్లాక్ చైన్ వర్క్ని డివైడ్ చేయడం. అంటే ట్రాన్సాక్షన్ ఎగ్జిక్యూషన్ ఒకచోట, డేటా అవైలబిలిటీ ఇంకొక చోట జరుగుతుంది. దీనివల్ల స్పీడ్ పెరుగుతుంది. అలాగే జీకే అంటే జీరో నాలెడ్జ్ ప్రూఫ్స్. అంటే యూజర్ డీటెయిల్స్ బయట పెట్టకుండా ట్రాన్సాక్షన్స్ కరెక్ట్ అని ప్రూవ్ చేసే టెక్నాలజీ. దీన్ని పాలిగాన్ సీడీకే అంటే చైన్ డెవలప్మెంట్ కిట్ని యూస్ చేసుకుని బిల్డ్ చేశారు. సో దీనివల్ల ఎథీరియం సెక్యూరిటీ ఉంటుంది, కానీ గ్యాస్ ఫీజ్ మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ప్రెజెంట్ మార్కెట్లో ఇటువంటి కాయిన్స్ లేవా అంటే ఉన్నాయి, కానీ అవన్నీ మోస్ట్లీ ఎథీరియం ఎకోసిస్టంలోనే ఉంటాయి. ప్రామ్ సాల్వ్ చేసే మెయిన్ ప్రాబ్లం ఇంటరాపరబిలిటీ. ప్రామ్ ఆర్కిటెక్చర్ని ఎలా డిజైన్ చేశారంటే, ఇది ఎథీరియం అంటే ఈవీఎం చైన్స్ నుండి నాన్ ఈవీఎం అంటే సొలానా చైన్స్తో కూడా ఈజీగా కనెక్ట్ అవ్వగలదు. దీన్నే టెక్నికల్గా మల్టీ చైన్ సపోర్ట్ అంటారు. టాప్ కాంపిటీటర్స్ అయిన జీకే సింక్ లేదా పాలిగాన్తో పోలిస్తే ప్రామ్ ఫోకస్ ఎక్కువ యాక్సెస్ మీదే ఉంటుంది. అంటే వేరే చైన్స్ మీద ఉన్న లిక్విడిటీని, యూజర్స్ని ఒక్క ప్లాట్ఫామ్ మీదకి తేవాలి అనేదే వీళ్ల మెయిన్ కాంపిటీటివ్ ఎడ్జ్. వేరే చైన్స్ స్పీడ్ మీద ఫోకస్ చేస్తే, వీళ్లు స్పీడ్తో పాటు కనెక్టివిటీ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు. మరి ఒక కామన్ యూజర్గా మనం ఈ నెట్వర్క్లో ఏం చేయొచ్చు? ఈ నెట్వర్క్లో ప్రామ్ టోకెన్ అనేది గ్యాస్ లాగా పనిచేస్తుంది. అంటే మీరు ఈ నెట్వర్క్లో ఎవరికైనా మనీ పంపాలన్నా లేదా ఒక స్మార్ట్ కాంట్రాక్ట్ ఎగ్జిక్యూట్ చేయాలన్నా ఫీజ్ ప్రామ్ టోకెన్లోనే పే చేయాలి. అంతేకాకుండా ఇది ఒక గవర్నెన్స్ టోకెన్ కూడా. అంటే నెట్వర్క్లో ఫ్యూచర్లో ఏం చేంజెస్ రావాలి అనే దానిమీద ఓటింగ్ హక్కు టోకెన్ హోల్డర్స్కి ఉంటుంది. ఇక ఎకోసిస్టమ్ విషయానికొస్తే, ప్రెజెంట్ వీళ్లు డీయాప్స్, డీఫై ప్రోటోకాల్స్ మరియు ఎన్ఎఫ్టీ ప్లాట్ఫామ్స్ని వాళ్ల చైన్ మీదకి ఆన్బోర్డింగ్ చేస్తున్నారు. ఇందులో ట్రాన్సాక్షన్ ఫీజ్ తక్కువ ఉంటాయి కాబట్టి డెవలపర్స్ గేమింగ్ నుండి ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్స్ వరకు అన్నీ ఇందులోనే డెవలప్ చేయడానికి ప్రిఫర్ చేస్తున్నారు. తర్వాత టోకెనామిక్స్ విషయానికి వస్తే, ప్రామ్ టోటల్ సప్లై చాలా తక్కువ, ఓన్లీ 19.25 మిలియన్ టోకెన్స్ మాత్రమే. అంటే బిట్కాయిన్ 21 మిలియన్ కంటే కూడా తక్కువ అన్నమాట. ఈ స్కేర్సిటీ అనేది లాంగ్ టర్మ్లో ప్రైస్ హైక్కి చాలా మంచి విషయం. డిస్ట్రిబ్యూషన్ విషయానికొస్తే, చాలా వరకు టోకెన్స్ ఆల్రెడీ మార్కెట్లో సర్క్యులేట్ అవుతున్నాయి. అలాగే ఇది 100% డిఫ్లేషనరీ అని చెప్పలేం, కానీ ఫిక్స్డ్ సప్లై ఉండడం వల్ల డిమాండ్ పెరిగితే ఆటోమేటిక్గా ప్రైస్ అప్రిసియేషన్కి ఛాన్స్ ఉంటుంది. పేపర్ మీద టోకెనామిక్స్ బాగున్నాయి, కానీ రియాలిటీలో టోకెన్ ప్రైస్ ఎందుకు ఆల్మోస్ట్ 98% వరకు కరెక్ట్ అయింది అంటే క్రిప్టో మార్కెట్ వాలటాలిటీ. పైగా ఇది చాలా వాలటైల్ అసెట్. అంటే మార్కెట్ కొంచెం పాజిటివ్గా ఉంటే ఈజీగా 2x, 3x pump అవ్వగలదు. అలాగే మార్కెట్ పడితే అంతే స్పీడ్గా డ్రాప్ అవుతుంది. నెక్స్ట్, ఫ్యూచర్లో గ్రోత్ రావాలంటే పార్ట్నర్స్ ముఖ్యం కదా. ప్రామ్కి డీడబ్ల్యూఎఫ్ ల్యాబ్స్ నుండి స్ట్రాంగ్ బ్యాకింగ్ ఉంది. డీడబ్ల్యూఎఫ్ ల్యాబ్స్ అనేది crypto market maker and investment firm. వీళ్ల సపోర్ట్ ఉండడం వల్ల లిక్విడిటీ ఇష్యూస్ ఉండవు. ఇక ఫ్యూచర్ రోడ్ మ్యాప్ చూస్తే, నెక్స్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో వీళ్లు మెయిన్ నెట్ ఎక్స్పాన్షన్ మరియు యూనివర్సల్ జీకే రోలప్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే డెవలపర్స్ వేరే ఏ చైన్లో బిల్డ్ చేసినా అది ప్రామ్ ద్వారా వ్యాలిడేట్ అయ్యేలా చేయడం. అలాగే గేమింగ్ పార్ట్నర్షిప్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, ఎందుకంటే గేమింగ్కి హై స్పీడ్ మరియు లో కాస్ట్ అవసరం. అది ప్రామ్ ఇవ్వగలదు. ఫైనల్గా స్ట్రెంగ్త్స్ అండ్ వీక్నెసెస్ని సింపుల్గా బ్రేక్ డౌన్ చేద్దాం. స్ట్రెంగ్త్స్: First the technology. ఇది పాలిగాన్ CDK based ZK-EVM కాబట్టి స్పీడ్ మరియు సెక్యూరిటీ సూపర్ ఉంటాయి. అలాగే సప్లై కేవలం 19 మిలియన్ టోకెన్స్ మాత్రమే ఉండడం దీనికి పెద్ద plus point, and strong backing from DWF Labs. మరోవైపు వీక్నెసెస్ చూస్తే, మేజర్ ఇష్యూ వచ్చేసి competition in Layer 2 space. తర్వాత బ్రాండ్ ఐడెంటిటీ. పాత ప్రొమీథియస్ నుండి కొత్త ప్రామ్గా ట్రాన్సిషన్ అవ్వడం వల్ల ఇంకా చాలామందికి ఇది డాటా కాయినా లేక బ్లాక్ చైనా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఫైనల్గా దీని టెక్ ఎంత బాగున్నా ఇంకా హెవీ యూజర్ బేస్ రాలేదు. సో ఫైనల్గా ప్రామ్ గురించి ఏం చెప్పచ్చు? ప్రామ్ అనేది ఒక high risk, high reward play. మీకు Ethereum Layer 2 narratives మీద నమ్మకం ఉండి, లో సప్లై కాయిన్స్ని ఇష్టపడితే పోర్ట్ఫోలియోలో దీనికి ఒక చిన్న ఎలకేషన్ ఇవ్వచ్చు. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డెసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.